Welcome to First Guru TV. మనం వికారాబాద్ జిల్లాలోని శ్రీ అనంత పద్మనాభ స్వామివారి దేవాలయం దగ్గర ఉన్నాం. ఈ ఆలయానికి చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం అయినప్పుడు కూడా ఇక్కడ ఒక ఆలయం ఉందనేసి చాలా మందికి తెలియదు. తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా మందికి తెలియదు. అసలు ఈ ఆలయ చరిత్ర ఏంటి, దీనికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి అనేది కూడా మనం మా పూజారి గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్తే.
నమస్కారం.
ఒకసారి మన స్వామివారి చరిత్ర ఏంటి అసలు?
అనంత పద్మనాభ స్వామినే నమః. అనంతానంద దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. ఈ క్షేత్రం అనంత పద్మనాభ స్వామి క్షేత్రం అండి. ఇక్కడ ఈ అనంత పద్మనాభ స్వాముడు విశేషం ఏంటంటే అనంతానంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. అనంత పద్మనాభుడు అంటే ఏ క్షేత్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా శయన రూపంలో పడుకున్నట్టుగా ఉంటారు. కానీ ఇక్కడ ఈ అనంత పద్మనాభుడు మాత్రం శయన రూపంలో కాకుండా విశేషముగా సాలగ్రామ శిలా రూపంలో ఉంటారండి. స్వామివారు స్వయంభూమూర్తి, అంటే ఎవరు ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహం కాదు, స్వయంగా విష్ణుమూర్తి ఇక్కడ అనంత పద్మనాభుడిగా వెలిసినటువంటి క్షేత్రం. మార్కాండేయుడు అనేటువంటి మహర్షి ఇక్కడ ఈ గర్భాలయం ఉన్నటువంటి దగ్గర, అంటే ఆ గుహ, ఆ గర్భాలయం అంతా కూడా గుహ, ఆ గుహలో కూర్చుని 14,000 సంవత్సరాలు విష్ణుమూర్తి కొరకు తపస్సు చేస్తే స్వామివారు విష్ణుమూర్తి కృష్ణావతారంలో దర్శనమిచ్చి ఆ మార్కాండేయుడికి ఏం వరం కావాలి కోరుకో అన్నప్పుడు ఆ మార్కాండేయుడు అడుగుతారట, అనంత పద్మనాభుడిగా ఇక్కడ మీరు సాలగ్రామ శిలా రూపంలో ఉండాలి స్వామి అని చెప్పేసి. కాబట్టి ఆ మార్కాండేయుడి కోరిక మేరకు విష్ణుమూర్తి అనంత పద్మనాభుడిగా సాలగ్రామ శిలా రూపంలో ఉన్నారండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ సాలగ్రామం జగత్తులో ఉన్నటువంటి అతిపెద్ద సాలగ్రామ శిల అండి. ఇంత పెద్ద సాలగ్రామ శిల అనేది జగత్తులో ఎక్కడ కూడా ఉండదండి. దానిపైన ఏకాదశి రోజు వస్తే స్వామివారి నిజరూప దర్శనం ఉంటుంది. అప్పుడు ఆ స్వామి పైన ఉన్నటువంటి శంఖము, చక్రము, గద, పద్మము అన్నీ కూడా, సప్తపణ అన్నీ కూడా కనిపిస్తాయండి. ఆ సాలగ్రామం పైన శంకు చక్రాలు అనంతంగా ఉన్నాయి కాబట్టి స్వామికి అనంతుడు, అనంత పద్మనాభుడు అనేటువంటి పేరు వచ్చిందండి. ఇక్కడ ఆలయం అంతా కూడా నవాబుల కాలంలో నిర్మాణం జరిగింది అనేటువంటిది చరిత్ర. అంటే ఇదంతా అడవి ప్రాంతము, వాళ్ళు ఈ ప్రాంతానికి వేటకొచ్చేవారట షికారుగా అని చెప్పేసి. అప్పుడు స్వామి వాళ్లకు నిదర్శనం చూపిస్తే వాళ్ళ కాలంలో ఇక్కడ ఆలయం అంతా అభివృద్ధి చేశారు అని చెప్పేసి 300 సంవత్సరాల క్రితం, 400 సంవత్సరాల క్రితం ఇక్కడ ఆలయ నిర్మాణం జరిగింది అని అప్పటి నుంచి ఇక్కడ దేవస్థానం కానీ పూజా కార్యక్రమాలన్నీ కూడా నడుస్తుందండి. ఇక్కడ కింది భాగంకి వెళ్తే స్వామివారి పుష్కరిణి ఉందండి. అంటే మార్కాండేయుడి కాలంలో స్వామివారి అభిషేకం చేయడానికి నీళ్లు దొరకడం కష్టమైందట ఆ మార్కాండేయుడికి. అప్పుడు స్వామివారిని ప్రార్థన చేసుకుని స్వామి ఎట్లా చేయాలని ప్రార్థన చేసుకుంటే కాశీ గంగాదేవి వచ్చి స్వయంగా కోనేరు రూపంలో వెలిసిందని. ఇక్కడ ఆ పుష్కరిణికి భవనాశిని అనేటువంటి పేరండి. భవ అంటే పాపాలు, నాశిని అంటే నాశనం చేసేది. కాబట్టి ఎవరైతే భక్తులు ఆ యొక్క పుష్కరిణిలో స్నానం ఆచరిస్తారో లేదో కాళ్ళు కడుక్కుంటారో వాళ్లకు కాశీకి వెళ్ళి గంగా స్నాన ఫలితం ఏమొస్తుందో ఇక్కడ కూడా అంతే ఫలితం వస్తుంది అనేటువంటిది పురాణం అండి. అదేవిధంగా ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ప్రతిరోజు కూడా ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం ఉంటుందండి. అంటే ప్రతి వైష్ణవాలయంలో ఎట్లా ఉంటుందంటే వైకుంఠ ఏకాదశి రోజు కానీ వైకుంఠ ద్వాదశి రోజు కానీ ఉత్తర ద్వార దర్శనం ఉంటుందండి. ఇక్కడ మాత్రం ప్రతినిత్యము ప్రతి భక్తుడు కూడా ఉత్తర ద్వారం నుంచే రావాలి, ఉత్తర ద్వారం నుంచే వెళ్ళాలి. అంటే స్వామి దర్శనం చేసుకోవాలంటే ఉత్తర ద్వారం నుంచే చేసుకోవాలి.
ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మోక్ష ప్రాప్తి అనేటువంటిది పురాణం అండి. కాబట్టి ఈ ఆలయానికి ఎవరైతే భక్తులు భక్తి శ్రద్ధలతోటి వచ్చి ఆ స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటారో వాళ్లకు మోక్ష ప్రాప్తి కలుగుతుంది అనేటువంటిది ఇక్కడ చరిత్ర అండి. అదేవిధంగా ఇక్కడ కార్తీక మాసంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉంటాయి, మరియు ఆషాఢ మాసంలో ఉంటాయి. అంటే చాతుర్మాస ఆరంభం ఆషాఢ మాసం, చాతుర్మాస సమాప్తం కార్తీక మాసం, రెండుసార్లు ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఉంటాయండి. అదేవిధంగా అనంత పద్మనాభ స్వామి వ్రతం అని చెప్పేసి భాద్రపద శుద్ధ చతుర్దశి రోజు వస్తుంది. అంటే వినాయక నిమజ్జనం రోజుగా వస్తుంది కరెక్ట్ గా. ఆ రోజున ఈ స్వామివారి యొక్క వ్రతం విశేషంగా ఉంటుంది. అది 14 సంవత్సరాలు ఒకసారి ప్రారంభం చేస్తే 14 సంవత్సరాలు చేయాలన్నటువంటి వ్రతము ఇది. ఈ యొక్క వ్రతాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ యొక్క ద్రౌపదికి ఉపదేశం చేసినటువంటి వ్రతము. ఆ వ్రతాన్ని ఇక్కడ చేస్తారండి. 14 సంవత్సరాలు చేసుకోవాలి ఆ వ్రతాన్ని. అనంత వ్రతము అనేటువంటిది అంటారు. ఆ కర్ణాటక, మహారాష్ట్ర నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ తెలంగాణ, ఆంధ్ర నుంచి కూడా వచ్చి ఆ యొక్క అనంత వ్రతం అనేటువంటి వ్రతాన్ని ఇక్కడ చేస్తూ ఉంటారు. ఎవరైతే ఈ క్షేత్రానికి వచ్చి ఈ స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతానము, సౌభాగ్యం అన్ని కూడా మా యొక్క అనంత పద్మనాభుడు ప్రసాదిస్తాడనేటువంటిది పురాణం ఉందండి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
చూశారు కదండి, స్వామిగారు అంటే పూజారి గారు చాలా విలువైనటువంటి సమాచారాన్ని అయితే ఈ దేవాలయానికి సంబంధించి చెప్పడం జరిగింది. అయితే ఇంత మహిమాన్విత కలిగినటువంటి దేవాలయానికి ఇప్పుడిప్పుడే అంటే కాలక్రమేణా ఏంటంటే ఒకరి నుండి ఒకరికి కూడా తెలిసి ఎక్కువగా జనాదరణ పొందుతూ ఉన్నారు. ఎప్పటి అంటే దగ్గర దగ్గర 5000 సంవత్సరాలు, 5000 సంవత్సరాలు నిన్నటువంటి ఈ ఆలయము అంటే ఈ మధ్యలోనే దగ్గర దగ్గర ఒక 2-3 సంవత్సరాల ముందుగా నుండి చాలా మందికి తెలుస్తూ ఉంది.
సంవత్సరాల నుంచి ఉంది
ఇప్పుడు కూడా అనేకమైనటువంటి భక్తులు వస్తూ ఉంటారు. ప్రత్యేకంగా మన గురువు గారు చెప్పినట్టుగా ఏంటంటే అనేకమైనటువంటి కార్తీక మాసంలో అలాంటప్పుడు కూడా లక్షల
కార్తీక మాసం బ్రహ్మోత్సవాలు ఉంటాయండి. కార్తీక మాసంలో పౌర్ణమి రోజున స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ఉంటాయి. అంటే స్వామివారి యొక్క కళ్యాణోత్సవం ఉంటుంది సాయంత్రం 7ంటికి, రాత్రి 10ంటికి రథోత్సవం ఉంటుంది.
ఓకే.
ఆ రోడ్డు పైన రథోత్సవం నింపుతారు. దాని మరుసటి రోజు గరుడ వాహన సేవ, దాని మరుసటి రోజు శేషవాహన సేవ, దాని మరుసటి రోజు ముత్యాల పందిరి వాహన సేవ, ఇలా దశమి వరకు 10 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. దశమి రోజున కింద చక్రతీర్థం అనేటువంటి పూజతోటి ఆ యొక్క ఉత్సవాలన్నీ కూడా సమాప్తం అవుతాయండి.
ఉతారికి ఎంతమంది వస్తారు ఆ సమయంలో?
1,00,000 మంది జనాలు వస్తుండొచ్చండి
చూశారు కదండి, అంటే ఇప్పుడిప్పుడే ఎక్కువ మందికి తెలిసింది.
తెలుసు.
అంటే ఇంకొకటి
అయితే ఇక్కడ ఇంకొక ఏంది అంటే స్వామివారిది చాలా మందికి కులదైవం. కర్ణాటక, మహారాష్ట్ర భక్తులు ఎక్కువ, అంటే బ్రాహ్మలు చాలా మందికి అనంత పద్మనాభ స్వామి వ్రతం అనేటువంటి వ్రతం ఉంది. అదేవిధంగా స్వామివారి అనంత ఇప్పుడు ఇంటి కులదైవం అని ఉంటది. ఆ యొక్క కులదైవం స్వామివారి చాలా మంది కర్ణాటక, మహారాష్ట్ర బ్రాహ్మలకు చాలా మందికి కులదైవం. వాళ్ళందరూ కూడా కొన్ని తరాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు.
ఓకే, ఇప్పుడు మనకు కేరళలో అనంత పద్మనాభ స్వామి ఆ దేవాలయం ముందా ఇది ముందంటారా?
పద్మనాభ స్వామిని
అంటే
అంటే అనంత పద్మనాభ స్వామి క్షేత్ర అంటే స్వయంభూమూర్తులు రెండే ఈ మొత్తం భారతదేశంలో.
ఓకే.
అనంత పద్మనాభ స్వామి దేవస్థానాలు చాలా ఉన్నాయి ఎక్కడెక్కడ అంటే ఇప్పుడు ఫలానా ఇంకా ఇక్కడ దగ్గర ఊళ్ళోనే ఉంటాయి, ఎక్కడైనా ఉన్నాయి.
అవును అవునవునవును అవును.
కానీ స్వయంభూమూర్తులు, స్వయంభూ అంటే ఎవరు ప్రతిష్ఠ చేసినటువంటి రాజుల కాలం నుంచి కూడా కాకుండా స్వయంగా అంటే స్వామివారే వెలిసినటువంటి విగ్రహాలు రెండే.
స్వయంభూ. ఓకే.
ఒకటి ఇక్కడ ఈ అనంత పద్మనాభ స్వామి అనంతగిరి, ఇంకొకటి కేరళ అనంత పద్మనాభ స్వామి.
ఓకే.
రెండే అనంత పద్మనాభ స్వామి క్షేత్రాలు స్వయంభూమూర్తులు అండి.
ఓకే ఓకే. గురువుగారు, చాలా విలువైనటువంటి సమాచారం. నిజంగా ఇది చాలా మందికి తెలియలేనటువంటి సమాచారం కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియోని మన అందరికీ తెలియదు. ఇది ఇక్కడ రెండు ప్లస్లు ఉన్నాయి. ఒకటేంటంటే విహారయాత్రకు రావాలని ప్రకృతి ప్రియులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా చాలా ఇదంతా కూడా నేను ఇందాక పర్యటించాను.
రెండు రకాలుగా కింద అడవి ప్రాంతం ఉంటుంది,
అడవి ప్రాంతం, ఫోటోలు, వీడియోలు, లేదా ఒక చల్లటి వాతావరణం, మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. ఇంకొకటి ఏంటంటే ఈ ప్లేస్లకు వచ్చిన తర్వాత నేను కొంతమందిని విచారించాను, వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ చాలా మందికి
అంటే ఇక్కడ హిందీలో ఒకటి వాక్యం చెప్తారండి, ఇక్కడ ఈ అనంతగిరి కా హవా లాఖో మర్జోంకి దవా అని ఏదో చెప్తారు. అంటే చాలా చాలా రోగాలకు ఈ యొక్క అనంతగిరి గాలి చాలా మంచిదని చెప్తారనమాట.
అవును, అదే నేను కూడా అది కూడా విన్నాను. అందుకే ఏంటంటే ఇక్కడికి వస్తే రెండు లాభాలు. ఒకటి ఏంటంటే స్వామివారిని దర్శించుకుని
దర్శనం చేసుకోవచ్చు.
స్వామివారి అనుగ్రహం. రెండో ఒకటి ఏంటంటే అనారోగ్య సమస్యలతో ఉన్న అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. దాంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతిని చూసిన తర్వాత మీకున్నటువంటి టెన్షన్స్ అన్నీ కూడా మర్చిపోతారు.
ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్కు కొంచెం చాలా దగ్గర, ఒక్క రోజులో ఇది అంటే మీ యాత్ర అంటే టూర్ అయిపోతుంది.
దగ్గర. అవును అవును
ఇప్పుడు శ్రీశైలం దానికి పోవాలంటే ఒక రోజు 2 రోజులు అవుతుంది, ఇక్కడికి పొద్దున వస్తే మళ్ళీ సాయంత్రానికి కల్లా ఇంటికి వెళ్ళిపోవచ్చు, దగ్గర.
అవును అవును. అది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దేవాలయం దీని యొక్క విశిష్టత గురించి గురువుగారు చెప్పినట్టుగా మీరందరూ కూడా తెలుసుకున్నారని భావిస్తున్నా. ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎక్కువ మంది యాత్రికులకు ఇక్కడ కూడా ఒక ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం ఉందని గుర్తుపెట్టుకుంటే తెలియక చాలా మంది రారు. తెలిస్తే లక్షల మంది వచ్చేవాళ్ళు కోట్ల మందికి అవుతారు. అలాగే నేను గతంలో ఒకసారి వచ్చాను ఇక్కడ షూటింగ్ పర్పస్ కూడా, అప్పుడు ఇంత డెవలప్ లేదు, ఇప్పుడు చాలా డెవలప్ చేశారు. అసలు చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా వచ్చిన దానికి. అందరికీ మంచి జరగాలని ఆ అనంత
సర్వే జనా సుఖినో భవంతు.
పద్మనాభ స్వామి ఆశీస్సులు కూడా ప్రతి ఒక్కరి మీద ఉండాలని కూడా కోరుకుందాం. మరో మంచి దేవాలయం గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియోని తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మీరందరూ కూడా స్వామివారి అనుగ్రహం పాత్రలు కావాలని కోరుకుంటూ నమస్తే.
అందరికీ నమస్తే. నా పేరు టైగర్ కృష్ణయ్య, మాది వికారాబాద్ ప్రాపరు. నేను టీఆర్ఎస్ పార్టీ లీడరు. ఈరోజు నా మిత్రులు హైదరాబాద్ నుండి గుడికి వచ్చారు. వాళ్ళని తీసుకొచ్చి పూజ చేయించడానికి తీసుకురావడం జరిగింది. మాకు చాలా సంతోషం ఏంటంటే చాలా పురాతనమైనటువంటి దేవాలయం ఇది. దాదాపు కేరళలో అనంత పద్మనాభ స్వామి, అట్లాగే వికారాబాద్లో కూడా మాకు ఈ అనంతగిరి కొండల్లో వెలిసినటువంటి కలియుగ దైవము మా అనంత పద్మనాభ స్వామి. వీడికి దాదాపు మహారాష్ట్ర, కర్ణాటక, మా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుండి కూడా భక్తులు ఇక్కడికి వస్తుంటారు.
చాలా మంది అంటే వందలాది మంది డైలీ భక్తులు వస్తున్నారు. చాలా అనుకున్నవన్నీ కూడా ఈ మన అనంత పద్మనాభ స్వామికి మొక్కితే అన్ని కూడా కోరికలు తీరుతాయి అనేది ఇక్కడ ఉన్నటువంటి విశ్వాసం. అట్లాగే ఈ ప్రాంతంలో పెద్ద ఫారెస్ట్, ఇదంతా కూడా ఫారెస్ట్ లో వెలిసినటువంటి దేవాలయం. ఇక్కడ చాలా పురాతనమైనటువంటి చరిత్ర ఈ దేవాలయానికి ఉంది. ఇక్కడ మాకు మార్కండేయ స్వామి మహర్షి ఇక్కడ యజ్ఞం చేసినటువంటి గుహలు కూడా ఇక్కడనే మా గుళ్ళో ఉన్నాయి. ఇక్కడనే ముందు ఆ మార్కండేయ స్వామి యజ్ఞం చేస్తే తపస్సు వల్ల ఇక్కడ వచ్చినటువంటి విగ్రహం ఇక్కడ అంటే మనకి అనంత పద్మనాభ స్వామి స్వయంభుగా వెలిసినటువంటి మహానుభావుడు. ఇదంతా కూడా అడవి చుట్టూ దట్టమైన అడవి ప్రాంతం ఇదంతా కూడా. కాబట్టి ఈ ప్రాంతంలో మంచి వాతావరణం ఉంటది, మంచి ఆహ్లాదకరమైన అడవి ప్రాంతం. ఒక సెకండ్ డ్యూటీగా వికారాబాద్ని కొలుస్తూ ఉంటారు. ఈ దేవాలయం కూడా కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఈ దేవాలయానికి ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా మేము కూడా ఇక్కడంతా కూడా అనుకున్నవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడంతా కూడా మేము వచ్చినాం, మాతో పాటు చాలా మంది కూడా వస్తూ ఉంటారు. మేము ప్రతిసారి ఈ ఇక దేవాలయానికి వస్తుంటాం, మొక్కులు తీర్చుకుంటూ ఉంటాం. కాబట్టి ఇక్కడ అందరు కూడా మా రిక్వెస్ట్ కూడా ఏంటంటే వికారాబాద్ ప్రాంతంలో హైదరాబాద్కు చాలా దగ్గర, 50 కిలోమీటర్లే ఇక్కడ ప్రాంతానికి 50-60 కిలోమీటర్ల దూరమే ఉంటుంది. పవిత్రమైనటువంటి ఈ పుణ్యక్షేత్రాన్ని అందరు దర్శించుకోవాలి కూడా. ఇక్కడ వర్షాకాలంలో వస్తే కూడా అప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి తిరునాళ్ళు కూడా ఈ ప్రాంతంలో జరుగుతాయి. కార్తీక మాసంలో ఒక 15 రోజుల పాటు తిరునాళ్ళు వేలాది మంది లక్షలాది మంది ఇక్కడ వచ్చి ఇక్కడ అన్ని కూడా ఇది ఇక్కడనే ఉండి స్థానికంగా ఉండే పూజలు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి భక్తులకు అందరు కూడా మేము కూడా అందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే అందరు రావాలి ఈ దేవాలయంలో. మీరంతా కూడా మొక్కులు మీరు అనుకున్నాయని కూడా తీరుతాయి. కాబట్టి కింద అక్కడ కొలానుంది, గుండం కూడా దగ్గర చాలా పవిత్రమైనటువంటి గుండం. అట్లా ఈ ప్రాంతంలోనే మూసి నది పుట్టుక ఇక్కడ ఈ దేవాలయము ఆ గర్భగుడి నుండి కింది నుండి పోతుంటది. ముచుకుంద నది అని ఆ పేరు, దాన్ని అంతా కూడా మార్పు వచ్చి మూసి నదిగా మారింది. ఆ మూసి నది పవిత్ర స్థలం కూడా ఈ మా అనంత పద్మనాభ స్వామి గుడి కిందనే వస్తుంటాయి. నీళ్లు కూడా వస్తుంటాయి ఇక్కడనే. మళ్ళీ బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది, ఆడ కూడా పవిత్రమైనటువంటి దేవాలయం అది. మీరంతా కూడా వచ్చి ఇక్కడంతా కూడా చూడాలని చెప్పి భక్తులందరూ కూడా ఈ మంచి ప్రదేశం, మంచి గుడి, ఇక్కడంతా కూడా మీరు మీ కోరికలు ఏమున్నా తీరుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తూ అనంత పద్మనాభ స్వామి అందరు కూడా భక్తులకు అందరికి మంచి జరగాలని కోరుకుంటున్నాను.
తెలంగాణ స్టేట్లో ఉన్న వికారాబాద్ డిస్టిక్ల అనంతగిరి టెంపుల్. ఈ అనంతగిరి టెంపుల్ క్షేత్ర మహత్వం ఏమంటే ఋషి మార్కండేయ ఋషికు 5000 ఇయర్స్ బ్యాక్ విష్ణు ప్రత్యక్ష అయి దర్శనం ఇచ్చినాడు. శాలిగ్రామ స్వరూపల దర్శనం ఇచ్చినాడు. ఆ శాలిగ్రామల 14 శంఖ 14 చక్రాలు ఒడమూడినవి అందుట్లో. సో అదే శాలిగ్రామ ఇక్కడ స్థాపన చేసి పూజన చేస్తున్నారు. ఇది చాలా మహత్వ క్షేత్రం ఉంది. అన్ని భక్తులు ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర అన్ని రోడ్ స్టే ఇండియా ఇక్కడ వస్తారు. భక్తులకు అందరికీ అనంత పద్మనాభ స్వామి ఆశీర్వదిస్తాడు. చాలా జాగ్రత్త స్థానం ఉంది ఇక్కడ. అన్ని వచ్చినాక మా కోరికలంతా పూరేస్తాయి. ఇది చాలా మంచి క్షేత్రము. అందరూ ఒకసారి వచ్చి దర్శనం చేయాలి.
మీరు ఇప్పుడు ఎన్నో
మాది ఇది కులదేవత. మాది గుల్బర్గా డిస్టిక్, సేడం తాలూకా ఆడికి. ప్రకాష్ దేశపాండే నా పేరు. మేము మోస్ట్లీ 5 తలెమారు, 5 జనరేషన్ నుంచి ఇక్కడ వస్తున్నాము. మాది ఇది కులదేవత ఉంది. ఎప్పటికి వస్తూనే ఉంటాం ఇక్కడ.
అంటే ఇయర్లీ ఎన్నిసార్లు వస్తారు?
ఇయర్లీ ఒక్క బారే వస్తాము. ఇక్కడ అనంత పద్మనాభ వ్రతము చేస్తారు, అప్పుడు వస్తాము. మళ్ళీ ఇక్కడ ఆషాఢ పున్నము జాతర అవుతుంది, కార్తీక పున్నం జాతర అవుతుంది. ఇక్కడ అంత భక్తులు చాలా అంటే ఆంధ్ర వాళ్ళే ఉన్నారు, కానీ కర్ణాటక, మహారాష్ట్ర కూడా ఉన్నారు. అన్ని ఎవరు కులదేవత ఉన్నారు కంపల్సరీగా ఇక్కడ వస్తారు. వచ్చి ఇక్కడ అనంత పద్మనాభ వ్రత జరుగుతుంది, చాలా పెద్ద ప్రమాణంలో జరుగుతుంది అక్కడ. అప్పుడు కూడా వస్తాము. ఇక్కడ పంతులు చెప్పిన ఇప్పుడు నాకు చెప్పినారు, ఆషాఢ పున్నమకు ఇక్కడ చాలా పెద్ద ప్రమాణంలో సమారంభం జరుగుతుంది. కార్తీక పున్నమకు ఇక్కడ తేరు ఉంటుంది. అంతా భక్తులు చాలా ప్రమాణంలో 40-50 థౌసండ్ వరకు వస్తారు. చాలా జాగ్రత్త స్థానం ఉంది. అనంత పద్మనాభ ఇక్కడ కూర్చొని అన్ని భక్తులకు ఆశీర్వాదం చేసి వాళ్ళ కోరికలు ఈడేస్తారంట. మా నమ్మకం ఉంది, మా కులదేవత ఉంది. ఇప్పుడు ఎప్పటికి వస్తున్నాము. అందరు కూడా ఒక్క వారే ఈ క్షేత్రము దర్శించుకోలేంత నా కోరిక. Thank you.
Anantha Padmanabha temple Vikarabad district అండి. టెంపుల్ బాగుంటుంది, లొకేషన్. హైదరాబాద్ నుంచి కూడా చాలా మంది వస్తుంటారు. వన్ డేలో విజిట్ చేసి పోవచ్చు. టెంపుల్ నేచర్ బాగుంటుంది, వాతావరణం బాగుంటుంది. ఆరోగ్య సమస్యలను కూడా ఇక్కడ సాల్వ్ అవుతుంటుంది. ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి వచ్చి వెళ్ళవలసిన వాళ్ళు బాగా చాలా బాగుంటుంది. చాలా దూరం నుంచి వస్తుంటారు, వెళ్తుంటారు ప్రజలు. కార్తీక మాసంలో కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. టెంపుల్ బాగుంటుంది చూడడానికి, ఆహ్లాదకరంగా ఉంటుంది.
మాది పల్లెల విలేజ్, మద్దూరు మండలం అండి. మాది కోడంగల్ తాలూకు. ఇక్కడ ఈ గుడికి మేము రెగ్యులర్గా వస్తుంటాము. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయట మంచిగా నయమవుతుంటాయి ఇక్కడ వస్తుంటే. ఇక్కడ స్పెషల్ ఏంటంటే నేచర్ అండి. ఇక్కడ కేరళ టైప్ ఉంటుంది. ఇక్కడ మొత్తము ఇక్కడ చూసిన వ్యూ మొత్తం కేరళ చూసినట్టే అనిపిస్తుంది. మంచి ఆహ్లాదకరంగా ఉంటుంది, మంచి వ్యూ పాయింట్. దీన్ని డెవలప్ చేస్తే ఇట తెలంగాణ గవర్నమెంట్ ఇంకా మంచిగా డెవలప్ చేయొచ్చు. సినిమా షూటింగ్ చేస్తే ఇట మంచి ఫేమస్ అవుతుంది ఈ ప్లేస్. ఇంకా ఇంత మంచి నేచర్ మన తెలంగాణ ఉన్నందుకు మేము కూడా సంతోషిస్తున్నాము. అందరికీ నమస్కారం.
మీరు వచ్చారు కదా, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
నేను ఇక్కడ చిన్నప్పటి నుంచి వస్తున్నాను. ఇక్కడ వచ్చినప్పుడల్లా చాలా మనశ్శాంతిగా ఉంటుంది, మనోహరంగా ఉంది. ఇక్కడ ఆ అరణ్యాల మధ్యలో ఒక ఇంత దివ్య క్షేత్రం ఉంది. అనంత పద్మనాభ స్వామి దేవస్థానము, భూదేవి శ్రీదేవి సహితంగా ఉన్న అనంత పద్మనాభ స్వామి దేవస్థానం ఉంది. స్వయంభూ విగ్రహం ఉన్న దేవస్థానం. చిన్నప్పటి నుంచి నేను వస్తున్నాను కాబట్టి నా కోరికలంతా ఏమి కోరికలు ఉన్నాయో అప్పుడప్పటికి విద్యాభ్యాసం కానీ, ఉద్యోగం కానీ, ఇవన్నీ, ఆ తర్వాత వివాహం కానీ, ఇవన్నీ ఆ స్వామి దయ వల్లే జరిగింది. ఇది మన కులదేవత కూడా. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ నుంచి చాలా దగ్గరగా ఉంది కాబట్టి మేము అప్పుడప్పుడు మేము బెంగళూరులో ఉంటాము, అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. హైదరాబాద్కి వచ్చి అక్కడి నుంచి ఇక్కడ అనంతగిరి, వికారాబాద్ నుంచి అనంతగిరికి వస్తూ ఉంటాం.
ఓకే, ఇక్కడికి వచ్చినాక మీకు అంతా మంచిగా జరిగింది.
అవును, ఇక్కడ వర్షానికి ఒకసారి వస్తూనే ఉంటాము. ఇక్కడ వచ్చినప్పుడల్లా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు వినపడవచ్చు ఇక్కడ పక్షుల సద్దు కాబట్టి కానీ, అరణ్యం కానీ, అంతా
Beautiful greenery
beautiful greenery, దాని మధ్యలో దైవం అది స్వామి వారు ఉన్నారు కాబట్టి చాలా విశేషమైన దేవస్థానము.
స్వామి.
మళ్ళీ ఇప్పుడు మీరు చూస్తున్నారు, అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ కూడా అయింది. ఇక్కడ ఉండడానికి కూడా వ్యవస్థ ఉంది. మొదటిలో ఇక్కడ అంత లేకపోయినా ఇప్పటికీ లాస్ట్ 20 years నుంచి చూస్తున్నాను కాబట్టి ఇప్పుడు చాలా డెవలప్ కూడా అయింది.
Okay, thank you sir. మీ స్వామివారి అనుగ్రహం మీకు కూడా ఉండాలి లైఫ్ టైం. మీరు కూడా స్వామివారి అనుగ్రహంతో మీరు మీ కుటుంబంతో పాటుగా అందరం కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you very much.
ధన్యవాదాలు.